చాలాసార్లు నా జీవితం కూడా ఎలా ఉంటుంది అంటే, చాలామంది మనతో ప్రామిస్ చేస్తారు, చాలామంది చెప్తారు నేను నీ కోసం లాస్ట్ వరకు ఉంటాను, నేను నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం ఆ మాటని నమ్మేస్తాం. కానీ పరిస్థితి వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు పరిస్థితి ఎలాంటిది వస్తుంది అంటే మనకు అవసరం ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళు టైంకి మనకి చేయి చేస్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకు? ఎందుకంటే వాళ్ళు మనుషులు, మనుషులు స్వభావమే ఇంతే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది ఏమో ఫంక్షన్స్ అయినప్పుడు అందరు కలిసి కలుసుకుంటారు, బర్త్డేస్ అయినప్పుడు కలుసుకుంటారు, పెళ్ళిలో కలుసుకుంటారు, మంచి మంచిగా ఫొటోస్ దిగుతుంటారు, రిలే రిలేషన్స్ వాళ్ళు వస్తారు, తర్వాత ఏమంటారు ఫ్రెండ్స్ కూడా వస్తారు, క్లోజ్ ఫ్రెండ్స్ కూడా వస్తారు. రే మా ఆ ఫొటోస్ దిగినప్పుడు ఒక్కొక్కరికి ఎంతో ప్రేమ చూపిస్తారు. మనం అనుకుంటాం పా మన పరిస్థితి ఎలానా ఉండని వీళ్ళు మన తోడుంటారు అని అనుకుంటాం. కానీ ఇలా మనం ఆలోచిస్తాం. కానీ మనిషి స్వభావం ఎలాంటిది అంటే పరిస్థితి అన్నీ బాగున్నప్పుడు అందరు తోడుంటారు, మన సహాయం చేస్తారు, మన చేపట్టుకుంటారు, మనల్ని ఆదరిస్తారు. కానీ ఎప్పుడైతే మన పరిస్థితి బాగలేకుండా అయిపోతుందో వెంటనే మన దగ్గర నుంచి తప్పించుకోవడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ బర్త్డేలు ఫంక్షన్లు ఉన్నప్పుడేమో అందరు ప్రేమ చూపిస్తారు, కానీ కష్టము, బాధ, దుఃఖము, ఆరోగ్యం బాగలేనప్పుడు అయితే అందరు తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అసలు నిజమైన స్నేహితులు, నిజమైన బంధువులు ఎప్పుడు తెలుస్తుంది అంటే పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో కాదు, కానీ ఎప్పుడైతే కష్టమైన పరిస్థితి వస్తుందో అప్పుడు తెలుస్తుంది వాళ్ళు నిజమైన స్నేహితులు ఎవరు, బంధువులు ఎవరు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మనుషుల్ని నమ్మి మోసపోయినామా అయితే దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిస్థితి ఎట్లానా ఉండని, నీ బంధువులు నీకు వదిలేసి వెళ్ళిపోవచ్చు, నీ స్నేహితులు కూడా నీకు వదిలేసి వెళ్ళిపోవచ్చు, నీ పరిస్థితి ఎలాంటిదైనా ఉండనియండి, కానీ మన యేసయ్య మన యేసయ్య ఆయన మనల్ని వదిలేసి ఎప్పుడు ఎక్కడ పోడు, కానీ మన పక్కకే ఉంటాడు. కానీ మనం యేసయ్యని వదిలేసి మిగతా అందరికీ వెతుకుతూ ఉంటాం, ఎవరైనా మనకి సహాయం చేస్తే బాగుంటుంది, ఆదుకుంటే బాగుంటుంది అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? నువ్వు కూడా ఏమైనా పరిస్థితి బాగలేనప్పుడు వదిలేసి వెళ్ళిపోయినావా? ఎవరికైనా సాయం చేస్తా అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయినావు అంటే ఇది దేవుని ప్రేమ కాదు.
దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభుకి ఆ పన్నెండు మంది శిష్యులు కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోయినారు. ఎప్పుడైతే పరిస్థితి కొంచెము బాగలేకుండా అయిపోయింది, శిష్యులు ఎప్పుడైతే సైనికులు వచ్చి ప్రభు యేసు ప్రభుని పట్టుకున్నారో వెంటనే శిష్యులు పారిపోయినారు. ఇప్పుడు ప్రశ్న ఏంది అంటే, ఆ పన్నెండు మంది శిష్యులు మూడున్నర సంవత్సరాల దాకా యేసయ్యతో ఉన్నారు. మళ్ళీ మూడున్నర సంవత్సరాలు యేసయ్యతో ఉన్నప్పుడు ఏం నేర్చుకున్నారు వాళ్ళు? వాక్యం నేర్చుకోలేదా? ధ్యానం లేదా? ఎన్నో అద్భుతాలు చే యేసు ప్రభు చేసినాడు, అది కూడా సైని అది కూడా శిష్యులకి తెలుసు. బాగలేని వాళ్ళకి బాగా చేసిండు, శిష్యులకి తెలుసు. కుష్ఠరోగంని బాగా చేసిండు, శిష్యులు అది కూడా చూసినారు. ఐదు వేల మందికి యేసు ప్రభు ఆ ప ఐదు రొట్టెలు ఇంకా రెండు చేపల్ని పంచిపెట్టినారు, అది కూడా శిష్యులు చూసినారు. యేసు ప్రభు ఎట్లయితే నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడో అది కూడా యేసు ప్రభు అది కూడా శిష్యులు చూసినారు. తుఫాన్ని ఆపి ఆపేసినాడు యేసు ప్రభు, అది కూడా శిష్యులు చూసినారు. మా యేసే ఎంత అద్భుతం చేస్తాడు అని కూడా శిష్యులకి తెలుసు. కానీ పరిస్థితి అలా వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు యేసేని వదిలేసి పారిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకు పారిపోయినారు? ఎందుకంటే ఆత్మీయ జీవితం వాళ్ళలో లేదు. ఈ మూడున్నర సంవత్సరాల దాకా మళ్ళీ ఏం చేసినారు వాళ్ళు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ యోహాను ఆరు అధ్యాయము ఇరవై ఇరవై ఆరు వచనంలో మనం చూస్తే ఇక్కడ యేసు ప్రభు కంటే ముందు శిష్యులు వచ్చేసినారు. యేసు ప్రభుకు కొంచెం రావడానికి లేట్ అయిపోయింది. అయితే వాళ్ళు శిష్యులు పన్నెండు మంది శిష్యులు యేసయ్యని వెతుకుతూ ఉన్నారు, ఏసే ఎక్కడున్నారు, ఏసే ఎక్కడున్నారు, ఏసే ఎక్కడున్నారు అని. అయితే వెంటనే కొంచెం సేపు అయిన తర్వాత మధ్యాహ్నం పూట యేసు ప్రభు వాళ్ళని కనిపించినప్పుడు పరుగుత్తుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్ళినారు శిష్యులు. అయ్యో యేసయ్య, మేము దినమంతా మీకోసం వెతుకుతున్నాం, మీరు ఎక్కడున్నారు అని, మీకు చాలా మిస్ చేసినాము అని శిష్యులు చెప్తుంటే యేసు ప్రభు వాళ్ళ గురించి చెప్తున్నాడు, పన్నెండు మంది శిష్యుల గురించి. మీరు నన్ను వెతికేది ఎందుకు అంటే ఏదో నేను వాక్యం చేస్తే వాక్యం చెప్తున్నాను, అద్భుతాలు చేస్తున్నాను అని దాని గురించి మీరు నన్ను వెతుకుతలేరు. మీరు ఎందుకు వెతుకుతున్నారు అంటే నేను నా నేనుంటే మీకు కడుపు నిండా భోజనం దొరుకుతుందని మీరు నన్ను వెతుకుతున్నారు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు.